పెడన నియోజకవర్గంలో అందరి మన్ననలను పొందిన సుఖీభవ ఫౌండేషన్ అందరికీ చేయూతనిస్తూ ముందుకు సాగుతూ ఉంది. సుఖీభవ ఫౌండేషన్ విద్య యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ విద్యార్థులకు చేయూతనిస్తోంది. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో అందరి మన్ననలు పొందిన సుఖీభవ ఫౌండేషన్ పెడనలో గడిచిన గత సంవత్సరం క్రిందట సుఖీభవ ఫౌండేషన్ ద్వారా చల్లా సునీల్ కుమార్ అనే వ్యక్తి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చదువుతానని ఫౌండేషన్ సభ్యులకు తెలిపారు. వెంటనే స్పందించిన ఫౌండేషన్ తన విద్య కొరకు గాను అవసరమైన ఆర్థిక వనరులు సమకూర్చి అందజేశారు. సంవత్సర కాలంగా తన చదువును పూర్తి చేసిన చల్లా సునీల్ కుమార్ ఇంటర్మీడియట్ కోర్సును పూర్తి చేసి తన ప్రతిభను కనబర్చుకున్నాడు. ఐదు వందల మార్కులకు గాను సుమారుగా మూడు వందల యాభై మార్కులు తెచ్చుకొని తనలో ఉన్న సత్తాని నిరూపించుకున్నాడు. వేరే వర్క్ చేసుకుంటూ చదువుకొని అత్యున్నత మార్కులతో ఉత్తీర్ణతను సాధించాడు. తాను మరొక పది మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. ఈ సందర్భంగా ఈ పురస్కారాన్ని జరుపుకుంటూ పెడన పట్టణంలో ప్రముఖ వ్యక్తి పెడన ఫంక్షన్ హాల్లో అధినేత అబ్దుల్ కరీం చేతుల మీదుగా చల్లా సునీల్ కుమార్ కు మార్కుల మెమోను అందించారు. ఈ సందర్భంగా అబ్దుల్ కరీం మాట్లాడుతూ సుఖీభవ ఫౌండేషన్ చేస్తున్న సేవలు అభినందనీయం, హర్షణీయమన్నారు. అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సుఖీభవ ఫౌండేషన్ ముందుకు సాగుతుందని పేర్కొన్నారు.
సుఖీభవ ఫౌండేషన్లో
హ్మ్.
తర్వాత సైకిల్ ఇచ్చారు.
ధర సైకిల్ ఇచ్చారు నాకు.
హ్మ్.
మూడు నెలల నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను.
హ్మ్.
సైకిల్ వల్ల నేను తొక్కుంటా.
ఈ సైకిల్ వల్ల నేను ఇప్పుడు తొక్కుంటూ వెళ్తాను స్కూల్కి.
ఎవరి ద్వారా వచ్చింది సైకిల్ నీకిది?
సుఖీభవ సుఖీభవ ఫౌండేషన్ ఫౌండేషన్
సుఖీభవ? ఆళ్ళని అప్రోచ్ అవ్వడానికి నీకెవరు సహాయపడ్డారు నీకు?
మమ్మ
నీ పేరేంటి?
ప్రసాద్.
ఇంటి పేరు?
కటికేలా.
ఆయన ద్వారా ఏం చేసావు? సైకిల్ ఇచ్చారు నీకు. ఇప్పుడేం చేస్తావు రేపటి నుంచి?
సైకిల్ వేసుకొని తొక్కుతాను.
సైకిల్ మీద వెళ్తావు. హ్మ్.
హ్యాపీగానా నీకు సైకిల్ ఇవ్వడం?
ఎలా ఉంది సైకిల్ ఇవ్వడం వల్ల నీకెలా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
హ్మ్. నడుచుకుంటూ ఎళ్ళావా స్కూల్‌కి? ఎక్కడ స్కూల్ మీది? హ్మ్. నడుచుకుంటూ ఎళ్ళావా స్కూల్‌కి? ఇప్పటి నుంచి సైకిల్ ఏసుకెళ్తావు. ఎలా ఉంది నీకెలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే అనిపిస్తుంది. హ్యాపీగా
హ్యాపీయా?
చాలా సంతోషం,
సైకిల్ తొక్కుంటూ ఎళ్తావా? ఓకే.
చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగుందా?
ఫౌండేషన్ వాళ్ళకి శుభాకాంక్షలు.
సుఖీభవ ఫౌండేషన్ వాళ్ళకి శుభాకాంక్షలు.
హ్మ్. బా చదువుకోవాలి మరి. చదువుతావా? ఆ?
అందరికీ నమస్కారాలు. గతంలో మా సుఖీభవ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటా ముందుకు వెళ్ళాం. ఇప్పుడు వినూత్నంగా ఒక విద్యార్థికి సైకిల్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన పెడన ప్రెస్ క్లబ్ సెక్రటరీ అయిన కటికల ప్రసాద్ గారిని అప్రోచ్ అయితే ఆయన సమావేశంలో మా ఒక వ్యక్తికి సైకిల్ ఇవ్వాలని కోరారు. ఆయన ఈ రోజు ఆయన ఆధ్వర్యంలో ఈ దౌజుపాలెం గ్రామంలో సైకిల్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. అందుకు ప్రతి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ మా సుఖీభవ ఫౌండేషన్ ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాగ సైకిలే కాదు, మేము ఇంకా స్టూడెంట్స్ కూడా చదివించడం, ఇలాంటి ఇంకా పేదలకు అయితే నిత్యావసర సరుకులు ఇవ్వడం, ఇంకా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు చేశాము. అవి అందరి సహకారంతో, ఫౌండేషన్ ఉన్న ప్రతి ఒక్కరి సహకారంతో అవి చేసుకుంటా ముందుకు వెళ్ళగలిగాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారాలు. గతంలో మా సుఖీభవ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటా ముందుకు వెళ్ళాం. ఇప్పుడు వినూత్నంగా విద్యార్థికి సైకిల్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన పెడన ప్రెస్ క్లబ్ సెక్రటరీ అయిన కటికల ప్రసాద్ గారిని అప్రోచ్ అయితే ఆయన సమావేశంలో మా ఒక వ్యక్తికి సైకిల్ ఇవ్వాలని కోరారు. ఆయన ఈ రోజు ఆయన ఆధ్వర్యంలో ఈ దౌజుపాలెం గ్రామంలో సైకిల్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. అందుకు దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ మా సుఖీభవ ఫౌండేషన్ ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాగ సైకిలే కాదు, మేము ఇంకా స్టూడెంట్స్ కూడా చదివించడం, ఇలాంటి ఇంకా పేదలకు అయితే నిత్యావసర సరుకులు ఇవ్వడం, ఇంకా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు చేశాము. అవి అందరి సహకారంతో, ఫౌండేషన్ ఉన్న ప్రతి ఒక్కరి సహకారంతో అవి చేసుకుంటా ముందుకు వెళ్ళగలిగాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.